పశ్చిమ గోదావరి జిల్లాలోని ఓ గ్రామం కంచర్లపాడు. అక్కడ ఉన్న శివాలయం పక్కన ఉన్న పెద్ద వృక్షాన్ని ఎవ్వరూ అతి రాత్రికి దగ్గరగా వెళ్లరు. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర రాత్రి పన్నెండు గంటల తర్వాత తెల్లదుస్తుల్లో ఓ కన్య పిల్లో కనిపించేది. బంగారు జడ, ఎర్ర కళ్లతో నిలబడి ఒక్కటే మాట చెబుతుంది. వివాహం జరగాల్సింది. కానీ నా జీవితం ముగిసింది. ఈ మాటలు వినిపించేవి గాలిలో తేలిపోయేలా. ఆమె పేరు విరాజా. విరాజా ఆ గ్రామంలోని బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి. పద్ధతి పరిపూర్ణమైనది. మంచి వాగ్దానం వచ్చి, పెళ్లి కూడా నిశ్చయమైంది. కాని పెళ్లికి రెండు రోజులు ముందు పెళ్లికొడుకు కుటుంబం పదివేల మంగళసూత్రం, మూడు తులాల బంగారం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. విరాజా తండ్రి బతిమిలాడినా వారు వినలేదు. అలాగని తండ్రికి ఇంత డబ్బు లేదు. విరాజా గుండె పగిలిపోయింది. ఆమె తన పెళ్లి రోజు రాత్రే ఆ శివాలయం చెట్టు వద్ద ఫ్యాన్తో వేలాడి ప్రాణం తీసుకుంది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం అదే తేదీన, అదే సమయంలో ఆమె దయ్యంగా మారి అక్కడ తిరుగుతూ ఉంటుంది. వినిపించే మాట, పెళ్లి అనేది ప్రేమతో జరగాలి, ధరంతో కాదు. ఆ గ్రామంలో ఎవరైనా కట్నం అడిగితే, ఆ రాత్రే వారి ఇంట్లో ఏదో అనర్థం జరుగుతుంది. గ్రామస్థులు విరాజా కోసం అక్కడ దీపాల హారతి వేస్తారు. ఆమె ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తారు. కాని ఆ దయ్యం ఎప్పుడు ప్రశాంతమవుతుందో, అప్పటిదాకా ఆమె మాటలు గాలిలో అలలుగా వినిపిస్తూనే ఉంటాయి.